Very good. Late అవుతుంది, లేట్ అవుతుంది, త్వరగా లేట్ అవుతుంది. వాళ్ళు వేస్తారు. రమేష్ పట్టుకో, రమేష్ వాడు కొంచెం వల్ల కాబట్టి పట్టు. మీరు వేసుకోండి, మీరు వేసుకోండి.
అమ్మాయి, ఏదన్నా ఒక ఖాళీ అట్టపెట్టి ఉంటే తీసుకురా సునీత అంట. సెలైన్లు పెట్టి ఉన్నాయి చూడు, SLR 1లో ఒక అట్టపెట్టి తెస్తే దాంట్లో సర్దుకుంటారు.
లెక్క 40 ఉన్నాయి, లెక్క.
అక్కడ సెలైన్లు ఉంటాయి చూడు, ఆయనతో తీసుకురా.
We are getting 44 packets.
Okay.
ఈ 3 స్టార్ట్ 106 రమ్మన్నారు. 102 స్కూల్ గారితో మాట్లాడాను.
సార్ నమస్తే సార్.
After long time.
Sir మీరు మీ చేతిలో రెండు, ఆయన చేతిలో రెండు.
ఎన్ని రోజులైంది? చిరంజీవి గారి పుట్టినరోజు 22వ తారీఖు వారం కలిసి సెలబ్రేషన్.
చెప్తాను
దానికోసం చిరంజీవి గారి పేరున
దాంట్లో బ్రెడ్, బిస్కెట్ ప్యాకెట్, ఫ్రూట్స్ ఉన్నాయి. చిరంజీవి గారి బర్త్డే అని చెప్పండి.
అదే చెప్పాను.
డాక్టర్ గారు మీరు రండి సార్, ఫోటో ఉండాలి, రండి మీరు ఉండాలి, ఫోటో ఉంది. ఒక్క నిమిషం ఉండండి.
మీరు కూడా ఇక్కడ ఉన్నా సార్.
సార్ మీరు కూడా
రండి బాబు, గ్రూప్ ఫోటో తీయ బాబు.
తీసుకోండి. అదే నీ ఓపిక లేదు.
పక్కన అమ్మ, అందులో ఫ్రూట్స్ అన్న బ్రెడ్, బిస్కెట్స్ ఉన్నాయి.
మేడం మీరు కూడా రండి.
స్వరూపరాణి గారు మీరు ఉండండి, డాక్టర్ గారు
ఇక ఇటు
ఆవిడ రెండు ఇస్తారు. మీరు ఇచ్చేసారు సార్.
మేడం
నమస్కారం. గారు, సూపరింటెండెంట్ గారు వచ్చారు.
చిరంజీవి గారి సందర్భంగా
రెండు బర్త్డే
స్వరూపరాణి గారు, స్వరూప గారు మీరు రండి, ఫోటో దిగుదాం అందరూ.
వారసు
ఇదే ప్రెస్కి వాళ్ళు కదా, రైట్ ఇచ్చేసి
మంచి న్యూస్ సార్, బాగుంది కదా అన్న.
డాక్టర్ చూడండి. Our staff అంటే హెడ్ స్టాఫ్
ఇది కూడా
పట్టుకో.
కవర్ అయ్యింది కొద్దిగా.
అవుతుందండి. ఓకే.
అందులో బ్రెడ్, బిస్కెట్ ప్యాకెట్, ఫ్రూట్స్ ఉన్నాయి.
22వ తారీఖు పుట్టినరోజు, బట్ ఇక్కడి నుంచి ప్రోగ్రామ్. బ్రెడ్, ఫ్రూట్స్.
తీసుకో.
అబ్బాయా, చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా 22 పుట్టినరోజు అని ఇక్కడ నుంచి
రమేష్ అప్పారాయుడు.
ఇక్కడ నుంచి వారోత్సవం.
బ్రెడ్, బిస్కెట్ ప్యాకెట్, యాపిల్, బత్తాకాయలు. ఇందులో బ్రెడ్, బిస్కెట్ ప్యాకెట్, యాపిల్, బత్తాకాయలు ఉన్నాయి. ఓకే, మీ ఆరోగ్యం కోసం. చిరంజీవి గారు పుట్టినరోజు. ఫ్యాన్ దగ్గర నానా ఫ్యాన్.
అందరూ తలా ఒకటి ఇవ్వండి అందరూ.
అప్పారావు నువ్వు అప్పారావు కృష్ణ, కృష్ణ అంటే అర్జున్ అయిపోయింది.
బట్ ఇక్కడి నుంచి వారోత్సవాలు.
చేస్తా చేస్తా. ప్యాకెట్ పట్టండి. ఇటు తలా కోరుస్తూ. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ. ఇందులో బ్రెడ్, బిస్కెట్ ప్యాకెట్, ఫ్రూట్స్ ఉన్నాయి. మీ ఆరోగ్యం కోసం. బత్తాయి, యాపిల్ కాయలు, బిస్కెట్ ప్యాకెట్.
పుట్టినరోజు 28వ తారీఖు పుట్టినరోజు, ఇక్కడి నుంచి వారోత్సవాలు మాది కూడా.
బ్రెడ్, బిస్కెట్ ప్యాకెట్, బత్తాయిలు, యాపిల్ కాయలు. అట్లాంటి. దాంట్లో బ్రెడ్, బిస్కెట్ ప్యాకెట్, యాపిల్ కాయ, బత్తాయిలు ఉన్నాయి.
చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా.
ఇందులో బ్రెడ్, బిస్కెట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి. చిరంజీవి గారి బర్త్డే. మా ఎమ్మెల్యే
అంతా మీరే సార్.
గారికి ప్యాకెట్లు,
అమ్మాయి అబ్బాయి అమ్మా
ప్యాకెట్లు పట్టండి నాలుగు.
ఏమమ్మా ఏం చెప్పాలి?
ఇక్కడ ఉంది మేడం, అక్కడే ఉంది మేడం. మీరు ఫోటోలో బ్రెడ్, బిస్కెట్ ఫ్రూట్స్ ఉన్నాయి. రేపు తిరగండి. ఒకసారి
సరే బాబాయ్
మామూలు.
Will be delivered. Will be delivered. అది గారు నుంచోండి ఒకసారి. పొన్నూరు మన వాడు ఫోటో దిగుతాడు. Thank you. ఇందులో బ్రెడ్, బిస్కెట్స్, ఫ్రూట్స్ ఉన్నాయి. Thank you cooperation. ఇంకా ఇవ్వాలంటే చెప్పండి. రండి మొదలు రండి రండి రండి. రోసి గారు వస్తారు. అడిగో ఇందులో బిస్కెట్స్ అవి బ్రెడ్.
ఆంధ్ర రాష్ట్రంలో కష్టే ఫలి అనే నినాదంతో అది పైకి వచ్చిన నటులు పద్మశ్రీ డాక్టర్ చిరంజీవి గారు 70వ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో మరి మెటర్నిటీ వార్డులో అందరికి కూడా మరి బ్రెడ్, ఫ్రూట్స్ అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఆయన పుట్టినరోజు ఆగస్టు 22న పెద్ద ఎత్తున ఘనంగా జరుపుతా ఉన్నాం ప్రతి సంవత్సరం కూడా. ఏదైతే చిరంజీవి గారు ప్రజలకు ఉపయోగ విధంగా మనందరూ కూడా తెలుసు, బ్లడ్ బ్యాంక్ కూడా ప్రజలకు కూడా ఆయన సేవలు అందిస్తూ ఉన్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా చిరంజీవి అభిమాన సంఘాలు, గుంటూరు జిల్లా అభిమాన సంఘ నాయకులు మేకల రవీంద్రబాబు గారు, అలాగే గిడుగు సత్యం, ఇతరులందరూ కూడా, అప్పారావు గారు అందరూ కూడా కలిసి మరి ఈరోజు చిరంజీవి వారోత్సవాలు అంటే 8 రోజులు చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఘనంగా జరుపుతూ ఉన్నాం. నిన్న మొక్కలు నాటే కార్యక్రమం జరిగింది. ఈరోజు బ్రెడ్, స్వీట్స్, ఫ్రూట్స్ కూడా ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో మెటర్నిటీ వార్డులో ఇవ్వటం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకంటే చిరంజీవి గారు ఆయన ఏవైతే ఒక ఉన్నత స్థాయికి వెళ్ళారో ఆ స్థాయిలో ఆయన కూడా ప్రజా ఉపయోగార్థం ప్రజలకి ఏదైతే మంచి చేయాలనేది బ్లడ్ బ్యాంక్ అనేది ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా గుర్తింపు పొందిన సంస్థ చిరంజీవి బ్లడ్ బ్యాంక్ అనేది. అదేవిధంగా రాష్ట్రంలో ఆయన ఇవాళ మీరు చూసింటారు సినీలో, సినిమా ఇండస్ట్రీలో కూడా సినిమా కార్మికుల ఒక కష్టాలను కూడా ఆయన కష్టంగా తీసుకొని 10 మందికి ఏ విధంగా సేవ చేయాలి, 10 మందికి ఉపయోగార్థం ఎక్కడ రాజకీయాలకు అతీతంగా 10 మందికి ఉపయోగంగా ఆయన ఈరోజు ఒక పెద్ద మనిషిగా వాళ్ళ చేయటం అనేది చాలా అభినందనీయం. మరి రాష్ట్ర వ్యాప్తంగా చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్స్ అందరూ కూడా ఘనంగా ఈ వారోత్సవాలు చేస్తూ ఉన్నారు. దీనికి ముఖ్యంగా రవీంద్రబాబు గారు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ మరి సూపరింటెండెంట్ గారు యశస్వి రమణ గారు, అలాగే బుచ్చిబాబు గారు, రాణి స్వరూపరాణి గారు అందరూ కూడా ఈ సహాయ సహకారాలు అందించిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
స్వరూపరాణి గారు,
Good morning. నేను doctor Buchibabu, assistant professor, gynaecology. Chiranjeevi గారికి 70వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
Very good.
సరే, సారు చేసినటువంటి ఈ యొక్క బ్లడ్ బ్యాంక్ కానీ, లేదంటే ఇక అభిమాన సంఘాలు చేసేటువంటి ఈ డొనేషన్ కార్యక్రమం కానీ ఎంతో అభినందనీయం. Thank you sir, thank you very much.
Megastar doctor Chiranjeevi గారి 70వ జన్మదిన వేడుకలు గత 4 రోజులుగా కంటిన్యూస్గా గుంటూరు జరుగుతున్నాయి. ఈరోజు 4వ రోజు. ఆల్రెడీ మొక్కల నాటు కార్యక్రమం జరిపాం, అన్నదాన కార్యక్రమం జరిపాం, అలాగే పారిశుద్ధ కార్మికులకి సన్మానం చేశాం. ఈరోజు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ గుంటూరు రాష్ట్రంలోనే ఒక ప్రతిష్టాత్మక హాస్పిటల్ ఇది. దాదాపు 9,000 to 1,000 beds ఉన్న పెద్ద హాస్పిటల్, అన్ని స్పెషాలిటీస్ ఉన్న గొప్ప హాస్పిటల్ ఇది. ఇక్కడ చేస్తున్న సేవలు అంతా ఇంత కాదు, ప్రజలకి కొన్ని వేల మంది, లక్షల మందికి గత ఎన్నో ఏళ్ళుగా సేవలు అందిస్తున్న డాక్టర్లు ఇక్కడ చాలామంది ఉన్నారు. మా పక్కన ఉన్నది డాక్టర్ బుచ్చిబాబు గారు, HOD, అలాగే డాక్టర్ స్వరూపరాణి గారు, ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ అయినటువంటి డాక్టర్ యశస్వి రమణ గారు, మా ప్రీతమ నాయకులు కిలారు రోశయ్య గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యేగా పనిచేసి 5 ఏళ్ళు పొన్నూరు నియోజకవర్గం బ్రహ్మాండంగా డెవలప్ చేసినటువంటి వ్యక్తి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి ముఖ్య అతిథిగా వచ్చి అందరికీ ఫ్రూట్స్, బ్రెడ్, బిస్కెట్స్ ఇవ్వడం జరిగింది. పౌష్టికాహారం చాలా సంతోషంగా ఉంది. చిరంజీవి గారు నిండు నూరేళ్ళు ఉండాలి. ఆయన గొప్పతనం, గ్రేట్నెస్, సోషల్ సర్వీస్, మానవతావాది, కరుణా జాలి గల వ్యక్తి, ఇండస్ట్రీని కాపాడుతున్నాడు. కోవిడ్లో కాన్సన్ట్రేట్ సిలిండర్స్ పంచిపెట్టి చాలా ప్రాణాలు కాపాడిన వ్యక్తి అతను. లక్షల ప్రాణాలు రక్తదానంతో లక్షల ప్రాణాలు కాపాడుతున్న వ్యక్తి. ఆయనతో పాటు నడుస్తున్నటువంటి మీ అందరం కూడాను ఆయన మాకు ఆదర్శంగా తీసుకుని వర్క్ చేస్తున్నాం. కేవలం సోషల్ సర్వీస్ మాత్రమే మేము ఈ డెడికేట్ అయ్యాం. అందరికీ కూడా ముఖ్యంగా ఈ ఆసుపత్రి సిబ్బంది అందరికీ కృతజ్ఞతలు, అభినందనలు. చిరంజీవి గారికి విష్ ఆల్ the best.